అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ అబ్రహాము గారు తెలుసు. దేవుడు ఏ కొలతను బట్టి అబ్రహాము గారి విశ్వాసాన్ని అందరికంటే గొప్పదిగా ఎంచాడు అనే విశేషాన్ని హెబ్రీయులకు రాస్తూ పౌలు గారు చాలా చక్కగా మనకు వర్ణిస్తూ ఉంటారు. ఆ విశేషాన్ని మనం ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, లేనివి ఉన్నవనుటకు ఆధారమునై ఉన్నది. దాంతోపాటు ఒక ప్రత్యేకమైన మాట, అదేంటంటే దీనిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. అనగా అబ్రహాము గారి యొక్క సాక్ష్యము ఆయన యొక్క విశ్వాసాన్ని బట్టి పొందాడని, ఆ విశ్వాసం ఏంటంటే ఆయనకు కలిగి ఉన్న నిరీక్షణ అని ఇక్కడ మనకు స్పష్టపరచబడతా ఉంది. ఆయన నిరీక్షణకు ఆధారము లేని సమయంలో కూడా నిరీక్షణ కలిగి ఉన్నాడు అని ఆయన గురించి రాయబడింది. ఆయన నిరీక్షించిన ఆ యొక్క విశేషం ఏమిటంటే అదే పదకొండో అధ్యాయము పదో వచనంలో మనకు స్పష్టపరచబడతా ఉంటుంది. ఒకసారి దాన్ని ఆలోచన చేద్దాము. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. సామాన్యంగా మనం ఎలాగ ఆలోచిస్తూ ఉంటామంటే, అబ్రహాము గారికి ఒక వాగ్దానం ఇవ్వబడింది. అదేంటంటే, నీకును నీ సంతానమునకును నేను ఒక దేశాన్ని ఇస్తాను అని. ఈ వాగ్దానాన్ని అబ్రహాము పొందుకున్నప్పుడు మనమేమనుకుంటున్నామంటే, అబ్రహామునకు అతని సంతానమునకు కనాను అనే ఈ లోక సంబంధమైన, ఈ భూ సంబంధమైన ఒక దేశాన్ని దేవుడు ఇస్తానని అబ్రహాముతో మాట్లాడుతున్నాడు కావచ్చు అని మనం అనుకుంటా ఉన్నాము. కానీ అబ్రహాము ఆయన యొక్క వాగ్దానాన్ని అలాగా ఎరిగినవాడు కాడు. ఆయన దేవుని మీద ఎంత విశ్వాసపరుడంటే, దేవుడు తనకు చేసిన వాగ్దానము ఈ భూలోక సంబంధమైన ఒక భూభాగము నిమిత్తము కాదు గాని, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము. పునాదులు గల ఆ పట్టణం అంటే కనాను కాదు, ఈ భూలోక సంబంధమైన ఒక రాజ్యము కాదు, అది పరలోక సంబంధమైన వేరొక రాజ్యము. అది పునాదులు గలది, దానికి ఎన్నటికి నీ అంతము లేదు. దాని నిమిత్తమే దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడని ఆయన గ్రహించగలిగి దాని మీద నిరీక్షణ కలిగి ఉన్నాడు. అందుకు ఆ కొలతను బట్టి, ఆ యొక్క నిరీక్షణను బట్టి దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా ఎంచారు.
ప్రియులారా, విశ్వాసులముగా పిలువబడుతున్న మనము కూడా దేవుని ముందు దేవుని కొలతలో ఆధిక్యతను సంపాదించుకోవాలంటే అబ్రహామునకు కలిగి ఉన్న ఆ నిరీక్షణను మనము కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే పునాదులు గల ఆ పట్టణమును గూర్చిన నిరీక్షణ. అందుకే ఈరోజు మనము దేవుని రాజ్యమును గూర్చిన అనేకమైన విశేషాలను, దేవుడు దేవుడు మనతో మాట్లాడిన విశేషాలను చాలా జాగ్రత్తగా పరిశీలించుట ద్వారా మన నిరీక్షణను, తద్వారా మన విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి ప్రయత్నం చేద్దాము. దేవుని రాజ్యము ఎందుకు క్రీస్తు రాజ్యం అనబడింది? క్రీస్తు రాజ్యానికి దేవుని రాజ్యానికి ఏదైనా వ్యత్యాసం ఉందా? దేవుని రాజ్యం ఎందుకు పరలోక రాజ్యం అనబడింది? ఈ పరలోక రాజ్యము కొన్ని చోట్లేమో మన మధ్యలో ఉన్నది అని రాయబడతా ఉంది, కొన్ని చోట్లనేమో అది సమీపించనయ్యున్నది అని రాయబడతా ఉంది, కొన్ని చోట్లనేమో నీ నీ రాజ్యము వచ్చునుగాక ఇంకా రాలేదన్నట్లుగా మన మధ్యలో ప్రస్తావింపబడతా ఉంది. అసలు దాని విశేషతను అర్థం చేసుకునే విధానం ఏమిటి? వీటన్నింటితో పాటు ఆశ్చర్యకరమైన అనేకమైన విశేషాలను మీ ముందు ప్రస్తావించడానికి ప్రయత్నం చేయుచుండగా చాలా జాగ్రత్తగా మీ నిరీక్షణను బలపరుచుకున్న నిమిత్తము ఈ విశేషాలను చాలా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని క్రీస్తు వారి నామంలో మిమ్మల్ని వేడుకుంటున్నాను. పరలోక రాజ్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందుగా పరలోక రాజ్యము అనే పదాన్ని అర్థం చేసుకోవాలి. పరలోకము అంటే ఈ లోకానికి సంబంధం లేనిది, ఇహలోక సంబంధమైనది కాదు, అందుకే పరలోకము. దాని రాజ్యము అన్నప్పుడు దానికి సంబంధించిన అధికారము అని మనం అర్థం చేసుకోవాలి, లేదా దానికి సంబంధించిన మహిమ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పరలోక రాజ్యము అన్నప్పుడు ఈ లోక సంబంధము కాని వేరొక రాజ్యము యొక్క అధికారము అని మనము ఇక అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీనిని గురించే స్వయాన యేసుక్రీస్తు వారు మాట్లాడిన అనేకమైన మాటలను ఈరోజు మీ ముందు ప్రస్తావిస్తూ ఉన్నాను. మొదటిగా మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండో వచనములో ఆయన తన ముందున్న అనేకమైన యూదా జనాంగముతో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములలో ప్రకటించుచుండెను. అంటే బాప్తిసం ఇచ్చు యోహాను ఏమంటున్నారంటే పరలోక రాజ్యము సమీపించుచున్నది, అనగా మనకు దగ్గరలో ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ పరలోక రాజ్యము నిమిత్తమే యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటను కూడా మనం ఒకసారి గమనిద్దాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై వచనము, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు. ఈ పరిసయ్యులు ఇంతకుముందు బాప్తిసం ఇచ్చు యోహాను గారి మాటలను శ్రద్ధగా విన్నారు. ఆయన ఏం చెప్పాడు? దేవుని రాజ్యము సమీపించుచున్నది, త్వరగా రాబోచున్నది అని వారితో మాట్లాడాడు కదా. ఎప్పుడు వస్తుంది?
అని యేసుక్రీస్తు వారిని ప్రశ్నిస్తున్నారు. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన ఆ దేవుని రాజ్యాన్ని గురించిన విశేషతను చెప్తూ ఏమంటున్నారంటే, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. బాప్తిస్మిచ్చు యోహాను పరలోక రాజ్యము సమీపించుచున్నది అని మాట్లాడాడు కదా. యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, మీరు సమీపించుచున్నది అంటే ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తుందని మీరు ఇంకా సందేహపడకండి. అది మీ మధ్యలోనే ఉన్నది. అది మీకు ప్రత్యక్షముగా వచ్చినట్లుగా కనపడదు, అది మీ మధ్యలోనే ఉన్నది. ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్పు వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. ఎవరో అక్కడుంది ఇక్కడుంది అని చెప్తే వినకండి, మీ మధ్యలోనే దేవుని రాజ్యం ఉన్నది అని చెప్పేసి యేసుక్రీస్తు వారు మనకి స్పష్టపరుస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆ పరిసయ్యులకు స్పష్టపరుస్తూ ఉన్నారు. దాంతోపాటు యేసుక్రీస్తు వారు తన శిష్యులకు నేర్పించిన పరలోక ప్రార్థనను మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలోని ఆ యొక్క సందర్భాన్ని మనం అందరము ముందుగానే ఎరిగి ఉన్నాం. ఎందుకంటే అనేకమైన సంఘాలలో నేటికి విధిగా ఈ యొక్క పరలోక ప్రార్థనను చేస్తూ ఉంటారు. ఆ ప్రార్థనలో ఆ శిష్యులకు యేసుక్రీస్తు వారు నేర్పించిన ఆ మాట ఏమిటంటే, ఆరో అధ్యాయము పదో వచనము, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక అని మీరు ప్రార్థన చేయాలి తండ్రికి అని చెప్పేసి యేసుక్రీస్తు వారు నేర్పించారు కదా. యేసుక్రీస్తు వారు శిష్యులకు నేర్పించారు కాబట్టి మనము కూడా అదే ప్రార్థన చేయాలని మనము అనేక మంది ఈ ప్రార్థనను చేస్తూ ఉన్నాం. ఏమని చేస్తూ ఉన్నాము? నీ రాజ్యము వచ్చునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. మరి యేసుక్రీస్తు వారు మాట్లాడిన మరొక మాటను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. అదేంటంటే, దేవుని రాజ్యం ప్రత్యక్షముగా రాదు, కానీ అది మన మధ్యలోనే ఉన్నది. అది మన మధ్యలోనే ఉన్నదని చెప్పిన తర్వాత కూడా మనము నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయటము నిజంగా సమంజసమా కాదా అనే విశేషంతో పాటు పరలోక రాజ్యము నిమిత్తమైన అనేకమైన విశేషాలను మనం ముందు ముందు మాట్లాడుకోబోతా ఉన్నాము. చాలా స్పష్టంగా సందర్భాలను అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. దాంట్లో మొదటిది, ఈ పరలోక రాజ్యానికి సంబంధించిన ఆరంభము భూమి మీద ఎప్పుడు జరిగింది? భూమి మీద అని ఎందుకంటున్నానంటే, పరలోకం అనేది ఈ లోక సంబంధమైనది కాదు. అది దేవుని యొక్క నివాస స్థలము. దాని యొక్క ఆరంభము గురించి ఆలోచించుట మన యోగ్యతకు మించినదే. అయితే దాని యొక్క రాజ్యం అనగా దాని యొక్క అధికారము ఈ భూమి మీద ఎప్పుడు ఆరంభమైనదనే విశేషాన్ని చాలా స్పష్టంగా దేవుడు తన గ్రంథంలో రాయించి ఉంచాడు. దాని గురించిన విశేషాన్ని ఇప్పుడు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దానికోసము ముందుగా నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనాన్ని పరిశీలన చేద్దాం. కాగా మీరు నా మాట, అనగా ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనములలో, అనగా ఈ భూ సంబంధమైన సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నా యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలకవలసిన మాటలు ఇవే అని మోషే గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే భూమి మీద అనేకమైన రాజ్యాలు ఉన్నాయి, కానీ ఎవరైతే నా నిబంధనను అనుసరించి దాని పట్ల నడుచుకుంటారో వారిని నేను యాజక రూపకమైన రాజ్యముగా ఏర్పాటు చేసుకుంటాను. సమస్త భూమి నాదే, కానీ ఎవరైతే నా నిబంధన అనుసరించి నడుస్తారో వారిని నేను ప్రత్యేకపరుచుకొని వారిని నా రాజ్యంగా చేసుకుంటాను. నా రాజ్యం అంటే నా అధికారము కింద వారిని ప్రజలుగా ఎంచుతాను అని మాట్లాడబడతా ఉంది. అదేంటి, ఇశ్రాయేలీయుల కంటే ముందు ముందు ఎవరు దేవుని యొక్క రాజ్యానికి వారసులు గారా, దేవుని యొక్క అధికారము కింద ఉన్నవారు కారా అనే ఈ ప్రశ్నకు రోమా పత్రికలో పౌలు గారు మాట్లాడుతున్న ఒక మాట నాకు సమాధానంగా కనపడతా ఉంది. దాని ముందు ప్రస్తావిస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలిన పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను. అంటే ఎక్కడైతే మరణం ఏలుతుందో అక్కడ దేవుని రాజ్యాధికారము ఉన్నట్లు కాదు. ఎందుకంటే దేవుని రాజ్యము మరణానికి సంబంధించినది కాదు. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలింది. అప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మోషే గారికి ఒక నిబంధన గ్రంథాన్ని ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఎవరైతే ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటారో వారిని, నా నిబంధనానుసారంగా నడుచుకుని వారిని నేను నా యాజక రూపకమైన రాజ్యముగాను, అంటే నా రాజ్యములో పాలిభాగస్తులుగాను దేవుని సొత్తైన ప్రజలుగాను చేసుకుంటాననే వాగ్దానాన్ని మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇస్తా ఉన్నాడు. మోషే కంటే ముందు మరణమేలింది. మోషే తరువాత నిబంధనను బట్టి నిబంధనను అనుసరించు వారు దేవుని రాజ్యానికి వారసులవుతా ఉన్నారు.
అంటే మోషే కంటే ముందు
దేవునికి భక్తులుగా పిలువబడిన వారెవరు దేవుని రాజ్యానికి వారసులు గారా, దేవుని రాజ్యానికి వారసులు కారా అనే ఆలోచన మనల్ని కలిచివేసే అవకాశం ఉంది. కానీ స్పష్టంగా ఇక్కడ మనము ఆలోచన చేయడానికి దేవుడు మనకు ఆదరణ కలుగజేయడానికి అనేకమైన వాక్యాలను మన ముందు ఉంచాడు. వాటిని పరిశీలన చేద్దాం. అందులో ఒక చక్కని విశేషాన్ని మీకు తెలియజేస్తాను. అదేంటంటే ఇర్మియా గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనము.
ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ఎందుకు ప్రతిష్ఠితమయ్యారంటే వారు దేవుని నిబంధనానుసారంగా నడుచుకున్నారు కాబట్టి. అలాగ వారు నిబంధనను అనుసరించారు కాబట్టి వారి గురించి రాయబడిన ఒక మాట చూడండి ఇక్కడ ఎలాగుందో, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను. అంటే ఇశ్రాయేలీయులు దేవుని యొక్క రాబడికి ప్రథమ ఫలము. అంతకుముందు ఎవరు ఆయనకు రాబడిగా లేరు, వీరే ప్రథమ ఫలముగా ఉన్నారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఆ యొక్క నిర్గమకాండములోని ఆ యొక్క వాక్యభావమును బట్టి ఎవరైతే నిబంధనను నడుచుకుంటారో వారిని నేను యాజక రూపకమైన రాజ్యముగాను దేవుని సొత్తైన ప్రజలుగాను ఏర్పాటు చేసుకుంటాను అని మాట్లాడిన మాట, వారిని ప్రథమ ఫలముగా ఏర్పాటు చేసుకున్నాడని యిర్మీయా గ్రంథములో మాట్లాడిన మాటతో ఇశ్రాయేలీయులే దేవుని యొక్క రాజ్యముగా మారిన మొట్టమొదటి జనాంగము అని మనకు స్పష్టపరచబడతా ఉంటుంది. అంతకుముందు మరణమేలిందనే విషయాన్ని రోమాపత్రికలో పౌలు గారు స్పష్టపరుస్తూ ఉన్నారు. కనుక దేవుని యొక్క రాజ్యము ఈ భూమి మీద ఈ భూమి మీద మోషే తరువాత కాలములో ఆరంభమైనది. అందులో ప్రథమ ఫలములుగా ఇశ్రాయేలీయులున్నారు అని చెప్పేసి వాక్యాధారంగా మనం అర్థం చేసుకోగలుగుతా ఉన్నాము. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ఇటు విషయాలను బట్టి మన హృదయాల్లో అనేకమైన ప్రశ్నలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. అయితే అలాగ ఉత్పన్నమవ్వడము చాలా మంచిది. ఎందుకంటే పరలోక రాజ్యము నిమిత్తం మనం ఏమీ ఆలోచన లేకుండా ఉండడం కంటే ప్రశ్నలను కలిగి ఉండటం మరి ఉత్తమం కదా. ఎందుకంటే ప్రశ్నలను బట్టి మనం సమాధానాన్ని వెతుకుతాము. పరలోక రాజ్యము మోషే తర్వాత నుంచి ఆరంభం అవ్వడం ఏంటి? ఇశ్రాయేలీయులే దానికి ప్రథమ ఫలం అవ్వడం ఏంటి? అంతకు ముందు జనులు, దేవుని భక్తులు పరలోకానికి వారసులు కారా అనే ప్రశ్న మన హృదయంలో పుట్టే అవకాశం ఉంది. అలాగ పుట్టాలి కూడా. ఒకవేళ వారు దేవుని రాజ్యములో వారసులు కాకపోతే మోషేకు ముందు మన పితరులందరికీ పరలోక రాజ్యం ఉందా లేదా అనే ప్రశ్న మన మదిలో ఒకవేళ పుట్టినట్లయితే దానికి కూడా మనం సమాధానాన్ని అర్థం చేసుకోవాలి. ఒకవేళ పరలోక రాజ్యము మోషే దగ్గరే ఆరంభమైనట్లయితే బాప్తిస్మమిచ్చి యోహాను గారికి ఆ విషయం తెలియదా? మరెందుకు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు? అది ఆల్రెడీ వచ్చేసింది కదా, ఆయన సమీపించి ఉన్నది అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అనే ప్రశ్నకు మనం సమాధానాన్ని పొందుకోవాలి. దాంతోపాటు అన్నింటినీ సమస్తాన్ని ఎరిగిన యేసుక్రీస్తు వారు కూడా రాజ్యము ముందుగానే వచ్చినట్లయితే నీ రాజ్యము వచ్చునుగాక అని తండ్రికి ప్రార్థన చేయునట్లుగా శిష్యులను ఎందుకు ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు? వీటన్నింటికీ ఈరోజు మనం సమాధానాన్ని వెతకడానికి, సమాధానాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా వీటన్నింటికీ చిక్కుముడి విడిపోవాలంటే ఈ యొక్క అభ్యంతరాలన్నీ తొలగిపోవాలంటే మొట్టమొదటిగా మనము చేయవలసిన ఏకైక పని ఏమిటో తెలుసా అండి? ఈ దేవుని రాజ్యాన్ని మరింత విపులంగా అర్థం చేసుకోవడము. దేవుని రాజ్యాన్ని రెండు విధాలుగా విడగొట్టుకోవడము. అదేంటంటే ఒకటి తండ్రి రాజ్యము, ఒకటి క్రీస్తు రాజ్యము. అదేంటండి, తండ్రి రాజ్యము వేరు, క్రీస్తు రాజ్యం వేరా? అవును, వేరండి. తండ్రి రాజ్యం వేరు, క్రీస్తు రాజ్యం వేరు. తండ్రియు దేవుడే, క్రీస్తు కూడా దేవుడే. కనుక ఈ రెండు విషయాల గురించి ప్రస్తావింపబడినప్పుడు బైబిల్ గ్రంథములో దేవుని రాజ్యము అని మాత్రమే ప్రస్తావింపబడుతుంది. కనుక ఈ దేవుని రాజ్యము అని మనం చదువుతా ఉన్నప్పుడు ఈ దేవుడు ఎవరు అని మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అది తండ్రా, క్రీస్తా? ఈ విషయాన్ని ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉందా అని మీరు అభ్యంతర పడక మునుపే దీన్ని ఇలాగనే ఆలోచించాలనే విషయాన్ని వాక్యాధారంగా మీకు స్థిరపరచడానికి ఇష్టపడతా ఉన్నాను. మొదటిగా దాని విషయమే మనము యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. పన్నెండో వచనము, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి. ఈ యొక్క సందర్భము మన శత్రువైన అపవాదిని గురించి దేవుడు ప్రస్తావిస్తున్న విషయము. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎలాగా నరుకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోవుదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందునని నీవు మనసులో అనుకొంటివి గదా. తండ్రితో సమానముగా సాతాను తన సింహాసనాన్ని ఏర్పరచుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు కలిగి ఉన్న ప్రతి దాని మీద తండ్రి తన అధికారాన్ని కలిగి ఉన్నాడు, దాని మీద సింహాసనాన్ని కలిగి ఉన్నాడు. నేను తండ్రి యొక్క సింహాసనమునకు సమానముగా నన్ను నేను హెచ్చించుకుంటాను అని సాతాను హృదయములో ఒక దురాలోచనను హెచ్చించుకుంది. అప్పుడు పదిహేనవ వచనంలో దాని గురించి మాట్లాడుతూ, నీవు పాతాళమునకును నరకములో ఒక మూలకును త్రోయబడితివే. ఈ సందర్భాన్ని గురించే మరింత విపులముగా ప్రకటన గ్రంథములోని పన్నెండో అధ్యాయంలో ప్రస్తావింపబడతా ఉంటుంది. ఆ సందర్భం మనం ఆలోచన చేసినప్పుడు మరింత స్పష్టత మనకు కలుగుతూ ఉంటుంది. ఏడో వచనము, పన్నెండో అధ్యాయము ఏడో వచనము ప్రకటన గ్రంథము. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. ఎందుకంటే సాతాను తండ్రి యొక్క సింహాసనంతో సమానముగా తన సింహాసనాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంది. దేవుని యొక్క రాజ్యాన్ని, ఆయన యొక్క అధికారాన్ని సాతాను కూడా సంపాదించుకోవాలనుకున్నది అని మనము ఇంతకుముందు యెషయా గ్రంథంలో చదువుకున్న విధముగానే పరలోకమందు యుద్ధము జరిగింది.
మిఖాయేలు అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలువలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. పరలోకమందు ఇక వారికి స్థలము లేదు. యెషయా గ్రంథములో నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివి అని చెప్పబడిన విధముగా పరలోకములో స్థలము లేకుండా యుద్ధము ఓడిన సాతాను పట్ల దేవుని చిత్తమై ఉన్నది. అలాగ పరలోకము నుండి త్రోసివేయబడిన ఆ యొక్క తేజో నక్షత్రము పాతాళములో ఉంచబడిన తరువాత కొంతకాలమైన తరువాత భూమి మీదకు విడుదల చేయబడింది. అందుకే మాట్లాడుతూ ఉన్నాడు తొమ్మిదవ వచనంలో, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను, భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఓ గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పుట వింటిని. ఎప్పుడైతే ఈ సాతాను భూమి మీద పడద్రోయబడిందో అప్పుడు ఆ సాతానును బట్టి మనకు దేవుడు తెలియజేస్తున్న ఒక శ్రేష్టమైన విషయాన్ని ఈరోజు మనము ఈ యొక్క సందర్భంగా అర్థం చేసుకుందాము. పదియో వచనము రెండవ భాగము. మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము మన క్రీస్తుదాయను. ప్రియులారా, అప్పటి వరకు శక్తి రాజ్యము తండ్రిదై ఉండగా ఎప్పుడైతే భూమి మీదకు మన శత్రువైన అపవాది ప్రవేశింపజేయబడిందో అప్పుడు శక్తియు రాజ్యము మన దేవుని వాయను, అనగా క్రీస్తు వాయను, ఇప్పుడు అధికారము క్రీస్తుదాయను అని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అర్థం చేసుకోవాల్సిన ఒక శ్రేష్టమైన విషయం ఏమిటంటే, ఆది నుంచి అధికారము కలిగి ఉన్న తండ్రి ఎప్పుడైతే భూమి మీదకు సాతాను పడద్రోయబడ్డాడో అప్పుడు ఆ యొక్క అధికారమునకు క్రీస్తును వారసునిగా చేశాడు. కనుక ఇప్పుడు రాజ్యము క్రీస్తుదాయను. చూడండి, ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను. మన దేవుని వాయను అనగానే క్రీస్తుదాయను అని మనం తీసుకోకూడదు, తండ్రిదే అని మనం తీసుకోవాలి అని మనం ఆలోచించినట్లయితే, ఇప్పుడు అది దేవుని వాయను అని మాట్లాడినప్పుడు అంతకుముందు దేవుని కావు అని మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా. ఒకవేళ ఆ దేవుడు తండ్రి అని మనం ఎంచినట్లయితే తండ్రికి అంతకు ముందు రాజ్యాధికారము లేదు అని మనము స్థాపించినట్లవుతా ఉంది. తండ్రికి నిరంతరము రాజ్యాధికారం ఉంది. కానీ ఎప్పుడైతే సాతాను ఈ భూమి మీదకు పడద్రోయబడిందో అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, తండ్రి ఏం చేస్తున్నాడంటే శక్తిని, రక్షణను, రాజ్యమును క్రీస్తుకు అప్పగిస్తా ఉన్నాడు. అధికారాన్ని క్రీస్తుకు అప్పగిస్తా ఉన్నాడు. అందుకే దేవుని రాజ్యము అని మనము మాట్లాడుతున్నప్పుడు అది క్రీస్తు రాజ్యమా తండ్రి రాజ్యమా అని మనం పర్టిక్యులర్గా దాన్ని విడదీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇప్పటి వరకు మోషే తరువాత నుంచి రాజ్యము ఆరంభమైందని, ఇశ్రాయేలీయులు ఈ యొక్క రాజ్యములో ప్రథమ ఫలములుగా ఉన్నారు అని నేను మాట్లాడుతున్నప్పుడు అక్కడ దేవుని రాజ్యముగా ప్రస్తావింపబడిన మాట క్రీస్తు రాజ్యమునకు వర్తిస్తుందనే విషయము మనము చాలా జాగ్రత్తగా గ్రహింపదగిన సత్యము. ఈ విధముగా తండ్రి అయిన దేవుని యొక్క రాజ్యాధికారము సాతాను యొక్క తిరుగుబాటును బట్టి, అది భూమి మీదకు పడవేయబడిన ప్రమాదమును బట్టి ఆ రాజ్యమును దేవుడు క్రీస్తుకు అప్పగించారు. దాని యొక్క అధికారమును దేవుడు క్రీస్తుకు అప్పగించారు. మరలా ఈ రాజ్యమును జాగ్రత్తగా రక్షించి తండ్రికి రాజ్యముగా చేయుట కుమారుని కర్తవ్యమై ఉన్నదని మనం ఈరోజు అర్థం చేసుకోవాలి. అలా రాజ్యాధికారాన్ని సంపాదించుకున్న క్రీస్తు ఈ భూమి మీద కూడా మన శత్రువైన అపవాదిని ఓడించిన తరువాత, ప్రతి సమస్త మానవాళిని రక్షించిన తరువాత మరలా తనకు అప్పగింపబడిన రాజ్యమును అధికారమును తండ్రికి అప్పగిస్తాడు అని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అందుకే మనము దేవుని రాజ్యం అన్నప్పుడు అది క్రీస్తు రాజ్యము గురించి మాట్లాడబడుతుందా, తండ్రి రాజ్యం గురించి మాట్లాడబడుతుందా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు రాజ్యం అయితే ఇశ్రాయేలీయుల ప్రథమ ఫలముతో ఆరంభమై తీర్పు దినము వరకు ఆయన హస్తగతములలో ఉంటుందని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతకుముందు అది దేవుని రాజ్యముగా ఉన్నది. ఆ తరువాత క్రీస్తు తన రాజ్యమును దేవునికి అప్పగిస్తాడు అనేది కూడా స్పష్టంగా మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఇంకా అనేకమైన ప్రశ్నలను మనము ఈ యొక్క దేవుని రాజ్య విషయమై పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్కసారిగా వాటన్నింటినీ నేను ఇక్కడ మాట్లాడడానికి నాకు వీలు పడటం లేదు కనుక మరొకసారి మరిన్ని విశేషాలతోటి ఈ పరలోక రాజ్యము నిమిత్తమైన అనేకమైన ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలను పరిశీలన చేయుటకు ఉంచడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.